ఫ్రెండ్స్ అందరు ఏం చేస్తున్నారు?
ఆ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు?
అన్నం తిన్నారా?
తిన్నారా?
తెచ్చుకున్నారు మీరు?
మీరు ఏం కూర ఎత్తుకున్నారు?
మాది బిన్నీస్ కూర.
మా బిని కూర.
బిన్నీస్ ఎట్లా చేయాలో చెప్తా, చెప్పు.
బిని
ఎట్లా చేయాలో చెప్తా.
అయితే ఎలా చెప్తా.
ఫస్ట్
ఫస్ట్
బిన్నీస్ మంచిగా కోసుకోవాలి.
బిన్స్ మంచి కొట్టుకోలే.
కోసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి.
ఊకెత్తుకోలే కొంచెం కేకుతా.
ఉడకబెట్టుకున్న తర్వాత
ఊకెత్తిన తర్వాత
ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం
పనులు ఆలేదు కానీ
వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
వేసుకొని అవ్వలు, జీలకర్ర, కరివేపాకు, కోపి, పచ్చిమిర్చి, ఆనియన్, శనగపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి.
అవన్నీ ఫ్రై అయిన తర్వాత చెప్పుమా.
అని చెప్ప.
ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి.
గమ్మత్ వేసుకోండి.
టమాటా ఫ్రై అయిన తర్వాత టమాటా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చాలా మంచి చేసుకోవాలి.
టమాటా ఫ్రై అయిన తర్వాత టమాటా ఫ్రై చేసుకున్నాక
టమాటా పేస్ట్ వేసుకోలేక
ఉడకపెట్టిన బిన్ని చేసుకోవాలి.
ఒక పెద్ద బిన్ని చేసుకోలే.
బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోలే.
బిన్నీస్ మగ్గినాక
బిన్ని మగ్గినాక ఉప్పు, కారం,
ఉప్పు, కారం, ధనియాల పొడి,
ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మూత వేసుకోవాలి.
గరం మసాలా వేసుకొని మూత పెట్టుకోవాలి. బాగా మగ్గినాక
బాగా మగ్గినాక
మళ్ళీ చూడాలి.
మళ్ళీ చూడాలి.
తర్వాత వేడి వేడి అన్నం
తర్వాత కుమ్మపప్పు అన్నం,
వేడి వేడి అన్నం
వేవేరన్నం,
కూర చారు వేసుకొని తినేయాలి.
కూర, తరు వేసుకొని తినేయాలి.
కమ్మ కమ్మగా ఉంటుంది.
కమ్మ కమ్మ అంటారు.
మీరు కూడా తింటారా?
మీరు కూడా తింటారా?
ఇట్లా ట్రై చేయండి friends. Thank you friends.
Thank you friends.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
చెప్ప చేసుకో friends.
Love you friends.
Love you friends.
కూర నచ్చిందా ఫ్రెండ్స్?
కూర
మీరు కూడా నాలాగనే చేసుకోండి ఫ్రెండ్స్.
నాలుగే చేసుకో friends.
Bye friends.
Bye ఫ్రెండ్స్.
మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్.
మీ మళ్ళీ ముందుగా ఫ్రెండ్స్.
మళ్ళొక వీడియోతో
మళ్ళీ చేస్తున్నారు.
మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్.
మీ ఇంటికి వస్తావా?
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటా.
మళ్ళీ ఉంటా.
బాయ్.
బాయ్.